Hero Dhanush నయనతార మీద 10 కోట్ల పరువు నష్టం దావాతో పాటు కాపీరైట్కి సంబంధించిన దావానైతే దాఖలు చేయడం జరిగింది. అసలు నయనతారకి ధనుష్కి మధ్య ఏం జరుగుతుంది, వీళ్ళిద్దరి మధ్య కోల్డ్ వార్ ఎక్కడి నుంచి మొదలైంది, నయనతారకి హీరో ధనుష్కి మధ్య విభేదాలు ఎక్కడ మొదలయ్యాయనే విషయాన్ని ఒక్కసారిగా మనం చూసుకున్నట్లయితే, ధనుష్ నిర్మాతగా నయనతార హీరోయిన్గా vigneshshivan నేను రౌడీ దాని సినిమాని తీయడం జరిగింది. ఈ సినిమా తీసే టైంలో విఘ్నేష్ శివన్తో నయనతార లవ్లో అయితే పడడం జరిగింది. వీళ్ళిద్దరూ చాలా కాలం సీక్రెట్గా లవ్ ట్రాక్ని అయితే నడపడం జరిగింది. తర్వాత పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ సినిమాకి సంబంధించి ప్రొడ్యూసర్గా ధనుష్ వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ సినిమాకి రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమా సూపర్ హిట్ అవ్వడం, దానికి ఫిల్మ్ఫేర్ అవార్డు రావడం అన్నీ జరిగిపోయాయి. అయితే నిర్మాతగా ఈ సినిమాకి సంబంధించి ధనుష్కి మంచి లాభాలే వచ్చినప్పటికీ ధనుష్కి నయనతారకి మధ్య వైరం అయితే మొదలైంది. అప్పటి నుంచి నయనతారకి ధనుష్కి మధ్య మొదలవుతున్న ఈ వైరానికి సంబంధించి ఇప్పుడు ఆ వివాదం అయితే పూర్తి స్థాయిలో బయటపడడం జరిగింది. ఎందుకంటే నయనతార మీద నెట్ఫ్లిక్స్ ఒక డాక్యుమెంటరీని తీస్తుంది. తన జీవితానికి సంబంధించి, తన సినీ జీవితానికి సంబంధించి నెట్ఫ్లిక్స్ అయితే డాక్యుమెంటరీని తీయడం జరిగింది. ఈ డాక్యుమెంటరీకి సంబంధించి ఇటీవలే ట్రైలర్ని అయితే విడుదల చేశారు. ఈ ట్రైలర్లో 3 సెకండ్లు నేను రౌడీ దానికి సంబంధించిన సినిమాకి సంబంధించిన క్లిప్ని అయితే వాడడం జరిగింది. తన పర్మిషన్ లేకుండా ఈ క్లిప్ని వాడుకున్నందుకు నిర్మాత ధనుష్ పరువు నష్టం దావాతో పాటు కాపీరైట్ చట్టానికి సంబంధించి దావాను కూడా దాఖలు చేయడం జరిగింది. దీంతో నయనతార ఆగ్రహం అయితే వ్యక్తం చేసింది. తనకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఎదుగుతా ఉన్నా కానీ, లేదంటే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తి ఎదుగుతూ ఉంటే ధనుష్కి నచ్చదని చెప్పేసి ఆవిడైతే ఆగ్రహాన్ని వ్యక్తం చేసి జరిగింది. ప్రవర్తన మార్చుకోమని చెప్పి, ఇలాగే ఉంటే తమిళనాడు ప్రజలు చూస్తూ ఊరుకోరని, తమిళనాడు అభిమానులు సహించరని చెప్పేసి ఆవిడైతే తీవ్రంగా వ్యాఖ్యానించడం జరిగింది. అయితే ధనుష్ సంబంధించి ఇంకా మరిన్ని విషయాలు ఆవిడ తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో 3 పేజీలకు సంబంధించి పూర్తి వ్యవహారాలను అయితే బయటపెట్టడం జరిగింది. తన వాళ్ళు కానీ, లేదంటే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు కానీ ఇండస్ట్రీలోకి వచ్చినా ధనుష్కి నచ్చదని, దీంతోపాటు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తులు ఎవరైనా కొద్దిగా సక్సెస్ అయినా కానీ ధనుష్ ఓర్చుకోలేరని, తన ఈగోని బయట పెట్టేస్తాడని, దీంతోపాటుగా ఎవరైనా సక్సెస్ అవుతుంటే ధనుష్ అసలు ఓర్చుకోలేరని చాలా విషయాల్ని బయట పెట్టుకోవడం జరిగింది. అయితే చివరికి ఇంత స్థాయికి దిగజారుతావా నువ్వు అంటూ స్ట్రైట్గా కూడా క్వశ్చన్ చేసింది. కేవలం 3 సెకండ్ల క్లిప్ వాడుకున్నందుకు, తన సినిమాకి సక్సెస్ అయినా కానీ 10 కోట్ల కోసం 3 సెకండ్ల క్లిప్ వాడుకున్నందుకు కాపీరైట్ చట్టం ప్రకారం నోటీసులు పంపిస్తావా అని డైరెక్ట్గా క్వశ్చన్ చేసింది. అయితే హీరో ధనుష్కి అప్పట్లో నయనతార మీద కొద్దిగా క్రష్ ఉండేదని చెప్పేసి కొద్దిగా ఊహాగానాలు, రూమర్స్ అయితే నడవడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ వివాదాన్ని చూసుకున్నట్లయితే ఏమో అది నిజమేనేమో, ధనుష్కి కోపం ఉండబట్టే నయనతార మీద ఈ రివెంజ్ తీర్చుకున్నాడేమో అనేది కూడా సినీ వర్గాల్లో కొంచెం చర్చ అయితే జరుగుతూ ఉంది. అయితే రానున్న రోజుల్లో ధనుష్ వర్షన్ ఎలా ఉండిద్ది అనేది కూడా నయనతార ఈ విషయంలో చెప్పేసింది. నయనతార ఏ విషయాన్ని అయితే చెప్పిందో దాన్ని వాటన్నిటికీ పూర్తిగా మార్చి అదనంగా కొన్ని విషయాలు కల్పించి రానున్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో కానీ, రానున్న ఏదైనా ఈవెంట్లో కానీ ధనుష్ వక్ర భాషలు చెప్పే అవకాశం ఉందని చెప్పేసి నయనతార చెప్పడం అయితే జరిగింది.